హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేను ఎంత బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి జుట్టుకి, హెల్త్కి చాలా ఉపయోగపడే కరివేపాకు పచ్చడి అండి. పచ్చడి అయితే చాలా హెల్తీ. మనం నెలకు ఒక్కసారి అయినా ఇలా చేసుకుని తినడం వలన చాలా మంచిది. దీనికోసము కరివేపాకుని తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్యాన్ గాలి కారిపోతే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వేగనివ్వాలి. ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. దీంట్లోనే మనకి కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. కారం చూసుకుని మీకు ఎంతైతే కారం సరిపోతుందో దానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. ఇవి తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత కరివేపాకుని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఆకునంతటిని వేగనివ్వాలండి. పచ్చివాసన పోతేనే మనకి పచ్చడి అయితే టేస్టీగా ఉంటుంది. పసర వాసన రాకుండా కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత వేగిన తర్వాత దీన్ని తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. దీంట్లోనే చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని నానబెట్టుకున్న చింతపండు కూడా కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా బెల్లం పొడి కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బెల్లం అయితే మీ చాయిస్ అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకుని వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న కరివేపాకు పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కరివేపాకు పచ్చడి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.